Hyderabad లో మరొక అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది. ఇప్పటికే అనేక కట్టడాలు, నిర్మాణాలు, స్కైవేలు, ఫ్లైఓవర్లు ఇలా అనేక కట్టడాలతో రికార్డులను నెలకొల్పుతున్నటువంటి మన Hyderabad నగరం మరొక తాజా కట్టడంతో దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద కట్టడం రూపొందించినటువంటి నగరంగా పేరు ప్రఖ్యాతలు పొందబోతుంది. ఇప్పటికే Hyderabad నగరంలో ఉన్నటువంటి అత్యంత భారీ కట్టడంగా ఉన్నటువంటి పుప్పాలగూడలోని క్యాండోర్ స్కేలైన్ ఇది 59 అంతస్తుల వరకు ఉంటుంది. దాని తర్వాత షాన్ క్రౌన్ పేరుతో 58 అంతస్తుల మేర నిర్మించినటువంటి ఈ యొక్క టవర్స్ ఇప్పటి వరకు రికార్డులో ఉంటే, దీన్ని మించి మరొక అద్భుతమైనటువంటి కట్టడం కట్టేందుకు నిర్మాణ సంస్థ సిద్ధమవుతుంది. కోకాపేటలో తాజాగా 63 అంతస్తులతో ఒక భారీ భవనాన్ని నిర్మించేందుకు బిల్డర్లు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి డిజైన్లు, స్థలం ఎంపిక కూడా పూర్తయ్యాక పూర్తిగా అనుమతుల కోసం దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే ఈ బిల్డర్స్ ఉన్నారో ఇక్కడ కట్టాలనుకుంటున్నటువంటి స్థలం కానీ, కట్టేటువంటి అనుమతులకు సంబంధించి కానీ, ఇంత పెద్ద టవర్ కట్టడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కానీ అన్ని పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారు. అతి కొద్ది రోజుల్లోనే సర్వే పూర్తయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి అర్హతలను కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి తర్వాత, పర్మిషన్లన్నీ తీసుకున్న తర్వాత కూడా పనులు ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నిర్మాణం కనుక పూర్తయితే 63 అడుగుల అంతస్తుల భవన నిర్మాణం అయితే దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద టవర్ ఉన్నటువంటి ప్రాంతంగా Hyderabad నగరం చోటు దక్కడమే కాకుండా ఆకాశమే అద్దు అన్నట్టుగా నిర్మించబడేటువంటి ఈ నిర్మాణం కూడా మరొక ఐకాన్గా Hyderabad కి మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే భారత్లో ఉన్నటువంటి పలేస్ రాయల్ అనేటువంటి కట్టడమే అతిపెద్ద కట్టడంగా ఉంది ఇండియా మొత్తంలో ఇప్పటి వరకు. అది 88 అంతస్తుల మేర ఉంది. ఇండియాలోనే అతిపెద్ద కట్టడంగా, టవర్స్గా ఉన్నటువంటి కట్టడం అది. అయితే మన దక్షిణ భారతదేశంలో మాత్రం ఇది కోకాపేటలో తాజాగా నిర్మించి తలపెట్టినటువంటి ఈ యొక్క టవర్స్ అనేది 63 అంతస్తులతోటి భారీగా కట్టబోతున్నటువంటి ఈ యొక్క టవర్స్ అనేది దక్షిణ భారతదేశం మొత్తంలో కూడా హైయెస్ట్ టవర్గా నిలవబోతుంది. ఇప్పటికే మనం చెప్పుకున్నట్టు పుప్పలగూడలో కానీ షాన్ క్రౌన్ పేరుతో నిర్మించినటువంటి కోకాపేటలో ఇంతవరకు నిర్మించినటువంటి కట్టడాలు కూడా మణిహారంగా మారాయి. తాజాగా మరొక కట్టడంతోనైతే దక్షిణ భారతదేశంలోనే రికార్డు నెలకొల్పబోతుంది Hyderabad.